ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతే నమః. దేవం వందే జలధి శరదిం దేవతా సార్వభౌమం వ్యాసప్రష్ఠా భువన విదిత యస్య వాహాది వా భూషాపేటి భువనమతలం పుష్కరం పుష్పవాటి సటీపాల శతమకముఖ చందన దుర్నోభూ. ఆ పరమేశ్వరుడు ఎప్పుడు వస్తాడు బయటికి అని ఆ కైలాస గుహల్లో ఉంటాడు కదండి. ఆయన పర్వత గుహల్లో ఉంటారు స్వామి. ఆ కైలాస ఆయన దర్శన భాగ్యం కోసం ఋషులు, మునులు, గంధర్వులు అందరూ కూడా వెయిటింగ్ చేస్తూ ఉంటారు. ఆయన బయటకు వచ్చిందా ఎప్పుడొస్తాడా అని వచ్చిన వెంటనే ఆనందం. ఎంతో సమయం నుంచి ఆయన దర్శన భాగ్యానికి నిరీక్షిస్తూ ఉంటారు. ఎవరు? ఋషులు, మునులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు. వీళ్ళంతా ఆయన దర్శనం జరిగిన తర్వాత ఆయన పలకీలో ఎక్కించుకుని అలా మోస్తూ ఉంటారట ఈ ఋషీశ్వరులు. అప్పుడు వారి యొక్క ఆనందం అవధులు లేకుండా ఉంటుంది అన్నారు. చేత అటువంటి పార్వతీ పరమేశ్వరుల్ని ఆరాధించడం ఈ కార్తీక మాసంలో చాలా గొప్పది. చేత ఈ నవంబర్ నెలలో స్వామివారిని ఆరాధించండి. సోమవారం అదేవిధంగా కార్తీక ధర్మాల్ని ఆచరిస్తూ మీరు ఉన్నతమైనటువంటి దిశగా ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. మీ రాశుల గురించి తెలుసుకుని కార్తీక ధర్మాల్ని ఆచరిస్తూ ఉంటే దోష పరిహారం ద్వారా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం. కార్తీక మాసంలో దానము, శ్రాద్ధము, అర్చన, శాలిగ్రామ దానాదులు అనంతమైన ఫలితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీ రాశి గురించి తెలుసుకుని తప్పనిసరిగా సులభమైన పరిహారాలను ఆచరించడం ద్వారా సత్ఫలితాలు మనం పొందగలం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి నవంబర్ నెలలో మనం చూస్తే కుటుంబ విషయాలు, ఆర్థిక పరమైన విషయాలు కూడా నవంబర్ 15 నుండి నవంబర్ నెలాఖరు వరకు అనుకూలం. ఆర్థిక పరమైన విషయాలు, ఇతరుల యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. వీరు ఈ రాశి వారు నవంబర్ నెలలో విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. మంచి ఆలోచనలు అనేవి తప్పనిసరిగా ఉంటాయి. శ్రమ కూడా ఉంటుంది. శ్రమకు తగినటువంటి గుర్తింపు పొందడం కోసం ప్రయత్నం చేస్తారు. అంటే పాపం శ్రమ పడతారు.
ఆ శ్రమను తగ్గించుకోవాలనే ప్రయత్నం చేస్తారు కదండి. దాంతో కాస్త శ్రమ కూడా ఇంకా ఎక్కువ అవుతుంది. అంటే ఈ రాశి వారికి మిగిలిన గ్రహాల యొక్క బలాలు చూస్తే కొంత మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ ఆర్థిక ఇబ్బందులు రావు, సమస్యలు రావు, సమస్యల్లో ఇరుక్కోరు. అంటే డెవలప్మెంట్స్ ఎక్కువగా పాజిటివ్ డెవలప్మెంట్స్ లేకపోవచ్చు. ఎంచేత శని ద్వితీయ స్థాన సంచారం వల్ల చిన్న చిన్న ఆటంకాలు ఉంటాయి. జన్మంలోనే కేతు అంటే కొన్ని విషయాలు క్లారిటీ అనేది ఉండదు. విద్యార్థులు మనం తప్పనిసరిగా దక్షిణామూర్తిని పూజించాలి. రాజకీయ నాయకులు కూడా బెల్లాన్ని దానం చేయాలి. వృత్తులు చేసేటువంటి వారు కూడా ఆయా వృత్తుల్లో డెవలప్మెంట్ కోసం నవగ్రహ ప్రదక్షిణ చేసి నవగ్రహారాధన చేయాలి. వ్యాపారాత్మకంగా మనం చూస్తే సామాన్యమైన వ్యాపారమే చేయగలరు తప్ప విశేషమైన వ్యాపారాలు చేయలేరు. వివాహాది ప్రయత్నాలు, గృహ నిర్మాణాది ప్రయత్నాలు కొద్దిగా వాయిదా పడినా కొంతవరకు ఓ కొలిక్కొచ్చేటువంటి పరిస్థితులు కనబడతాయి. వీరు తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేయించుకుంటూ ఉండండి. వ్యాపారాత్మకమైన డెవలప్మెంట్స్ నవంబర్ 15 తర్వాత చాలా అనుకూలంగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ వారికి, జనరల్ లోహ యంత్ర వాహన వారికి అనుకూలంగా ఉన్నాయి. షేర్స్ వారు మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. సంఖ్యల్లో 8, రంగుల్లో లైట్ బ్లూ, తెలుపు రంగులు. ఆరాధనలో నవగ్రహారాధన, నవగ్రహ ప్రదక్షిణ, శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు.
ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతే నమః. దేవం వందే జలధి శరదిం దేవతా సార్వభౌమం వ్యాసప్రష్ఠా భువన విదిత యస్య వాహాది వా భూషాపేటి భువనమతలం పుష్కరం పుష్పవాటి సటీపాల శతమకముఖ చందన దుర్నోభూ. ఆ పరమేశ్వరుడు ఎప్పుడు వస్తాడు బయటికి అని ఆ కైలాస గుహల్లో ఉంటాడు కదండి. ఆయన పర్వత గుహల్లో ఉంటారు స్వామి. ఆ కైలాసం ఆయన దర్శన భాగ్యం కోసం ఋషులు, మునులు, గంధర్వులు అందరూ కూడా వెయిటింగ్ చేస్తూ ఉంటారు.
ఆయన బయటకు వచ్చిందా ఎప్పుడొస్తాడా అని వచ్చిన వెంటనే ఆనందం. ఎంతో సమయం నుంచి ఆయన దర్శన భాగ్యానికి నిరీక్షిస్తూ ఉంటారు. ఎవరు? ఋషులు, మునులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు. వీళ్ళంతా ఆయన దర్శనం జరిగిన తర్వాత ఆయన పలకీలో ఎక్కించుకుని అలా మోస్తూ ఉంటారట ఈ ఋషీశ్వరులు. అప్పుడు వారి యొక్క ఆనందం అవధులు లేకుండా ఉంటుంది అన్నారు. చేత అటువంటి పార్వతీ పరమేశ్వరుల్ని ఆరాధించడం ఈ కార్తీక మాసంలో చాలా గొప్పది. చేత ఈ నవంబర్ నెలలో స్వామివారిని ఆరాధించండి. సోమవారం అదేవిధంగా కార్తీక ధర్మాల్ని ఆచరిస్తూ మీరు ఉన్నతమైనటువంటి దిశగా ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. మీ రాశుల గురించి తెలుసుకుని కార్తీక ధర్మాలను ఆచరిస్తూ ఉంటే దోష పరిహారం ద్వారా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం. కార్తీక మాసంలో దానము, శ్రాద్ధము, అర్చన, శాలిగ్రామ దానాదులు అనంతమైన ఫలితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీ రాశి గురించి తెలుసుకుని తప్పనిసరిగా సులభమైన పరిహారాలను ఆచరించడం ద్వారా సత్ఫలితాలు మనం పొందగలం.